వ్యవసాయం దండగా అనే స్థాయి నుండి పండగ అనే స్థాయికి ఎదిగిందని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. దేశంలో కోట్లాది మంది ప్రజలు వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారని చెప్పారు. వ్యవసాయం లాభసాటిగా మారాలంటే కొత్త విధానాలను అవలంబించాలని అన్నారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానంలో జరుగుతున్న రైతుబడి భారీ వ్యవసాయ ప్రదర్శన ముగింపు కార్యక్రమం ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అక్కడి స్టాల్స్ను పరిశీలించి వాటి పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతుల్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో వస్తున్న నూతన మార్పులను, కొత్త యంత్రాలను రైతులకు పరిచయం చేయడానికి ఈ అగ్రిషో దోహదం చేస్తుందని అన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సైతం వ్యవసాయ రంగంలోకి వస్తున్నారని, వారు నాణ్యమైన కూరగాయలను, పండ్లను పండిస్తున్నారని అన్నారు. వ్యవసాయ రంగంలో ఎన్నో మార్పులు వచ్చాయని, వాటికి అనుగుణంగా రైతులు ముందుకు సాగి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలని సూచించారు. అనంతరం స్టాల్స్ ఏర్పాటు చేసిన కంపెనీల ప్రతినిధులకు municipal chairman Burri Srinivas Reddy, councillor Khayyum బేగ్తో కలిసి శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మెమెంటోలు అందజేశారు. అంతకుముందు ఆదివారం ఉదయం రాష్ట్ర మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రైతుబడి వ్యవసాయ ప్రదర్శనను సందర్శించి స్టాల్స్ మొత్తం కలియ తిరిగి పరిశీలించారు. కంపెనీల ఉత్పత్తుల గురించి, వాటి పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సమాచారం ఇవ్వడానికి ఏర్పాటు చేసిన ఈ అగ్రిషో వ్యవసాయ రంగంలో సమాచార విప్లవానికి నాంది పలుకుతుందని అన్నారు. వ్యవసాయ ప్రదర్శనను అద్భుతంగా నిర్వహించారని నిర్వాహకుడు రాజేందర్ రెడ్డిని అభినందించారు. సరైన సమాచారం లేని కారణంగానే చాలా మంది రైతులు వ్యవసాయంలో సరైన పద్ధతులు పాటించని పరిస్థితి ఉందని, అలాంటి వారికి ఇలాంటి వ్యవసాయ ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త మార్పులను సకాలంలో రైతులకు తెలియజేస్తే వారికి ఎంతో సహాయం చేసినట్లుగా ఉంటుందని, అదే ప్రయత్నాన్ని తెలుగు రైతుబడి చేస్తుందని అన్నారు. రైతులలో తెలుసుకోవాలనే తపన వ్యవసాయ రంగం బతకడానికి మూలాధారమని అన్నారు. రైతులకు ఎంత చేసినా తక్కువేనని, అది జాతి సంపద అని అన్నారు. వ్యవసాయాన్ని బలోపేతం చేస్తే సమాజాన్ని బలోపేతం చేసినట్లేనని, ప్రభుత్వాలు ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని అన్నారు. రైతుబడి అగ్రిషో నిర్వాహకుడు జూలకంటి రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యక్రమానికి విచ్చేసి రైతులకు విలువైన సూచనలు, సలహాలు అందించిన ముఖ్య అతిథులకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా స్టాల్స్ ఏర్పాటు చేసినటువంటి వివిధ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, రైతు సోదరులు, నిన్న ప్రారంభోత్సవ సందర్భంగానే ఇద్దరు మంత్రులు నేను చాలా విషయాలు చెప్పినాను. ఎందుకంటే వ్యవసాయం అనేటువంటిది దండుగా అనేటువంటి దాని నుంచి వ్యవసాయమే ప్రధానమైనటువంటి వృత్తి. దీని ద్వారానే లక్షలాది మంది, కోట్లాది మంది జీవనం జరుపుతూ ఉన్నారు. కోట్లాది మందికి ఉపాధిని కూడా కల్పిస్తున్నటువంటిది ఏదైనా ఉంది అంటే ఒక వ్యవసాయం మాత్రమే. అయితే వ్యవసాయంలో లాభసాటిగా జరగాలన్నప్పుడు మార్పులకు అనుగుణంగా సాంకేతిక పరమైనటువంటి మరి మిషనరీ వస్తున్నటువంటి సందర్భంలో వాటిని ప్రజల చెంతకు తీసుకుపోవాలి, ప్రజలకు అవగాహన కల్పించాలనేటువంటి ఆలోచనతోనే ఈ అగ్రి షో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అగ్రి షోలో చాలా వరకు ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని ఎక్విప్మెంట్స్ ఇంకా మనకు తెలియనటువంటివి కూడా వివిధ మన యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి ఎక్విప్మెంట్ పనికొస్తుంది, కొన్ని ప్రాంతాల్లో పనికిరావు. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో చూస్తే వేల ఎకరాలు ఒకే పంట ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద మిషన్లు పెట్టేస్తే కట్ చేసుకుంటూ పోతూ ఉంటాయి. మన దగ్గర ఎత్తు పల్లాలు ఉండేటువంటి భూమి మళ్ళు చిన్న చిన్నగా ఉంటాయి. చిన్న చిన్న మళ్ళల్లో చేసేటువంటిది ఒక రకమైన పద్ధతి, పెద్ద మళ్ళల్లో చేసేది ఒక రకమైన పద్ధతి, మరి చిలకల్లో చేసేది మరొక రకమైనటువంటి పద్ధతి. ఇప్పటికే సాంకేతిక పరంగా మన రైతాంగం కూడా ముందుకు పోతున్నటువంటి సందర్భం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి ఆలోచనతోనే నిన్న ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి చాలామంది రైతులు వచ్చి స్టాల్స్ను సందర్శించడం, తెలియని విషయాలను తెలుసుకోవడం, ఏ పద్ధతిలో మనం కనుక వ్యవసాయం చేస్తే లాభదాయకంగా ఉంటుందనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఇవాళ మీరు చాలా మంది చూస్తే సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళు కూడా వచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నారు, మంచి మంచి కూరగాయలు పండిస్తూ ఉన్నారు, పండ్ల తోటలు పండిస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్లకు తెచ్చేటువంటి పద్ధతుల్లో వ్యవసాయ రంగంలో మార్పులు వచ్చినాయి. దానికి అనుగుణంగానే మనం కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇలాంటి షోల ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
తెలుగు రైతు బడి సోదరులు శ్రీ రాజేందర్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఇది ఒక ఉద్యమం. కేవలం యూట్యూబ్ ఛానలే కాకుండా ఇది రైతులకు సంబంధించి సమాచారం ఇవ్వడానికి, సమాచార విప్లవానికి తెరలేపినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ ఇది. దాని ఆధ్వర్యంలో నిన్న ఇవాళ ఒక అగ్రి షో వ్యవసాయ ప్రదర్శన, చాలా భారీ ప్రదర్శనను ఇవాళ నల్గొండ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నారు. నేను ఇవాళ వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి స్టాల్స్ను కానీ, ఇక్కడ ఉండేటువంటి రైతులను కానీ కలవడం కానీ చూడడం కానీ జరిగింది. చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ప్రాథమికంగా ఏ మారుమూలలో ఉండేటువంటి రైతుకైనా సరే తనకు అవసరమైన, తనకు మదిలో వచ్చినటువంటి ఒక ప్రశ్నకు జవాబుగా ఒక సమాచారం అందుబాటులో ఉంటే అతనికి మనం చాలా గొప్ప సేవ చేసినట్లు. ఇవాళ చాలామంది సరైన సమాచారం లేని కారణంగానే సరైన వ్యవసాయ పద్ధతుల్ని పాటించలేనటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రభుత్వాల పరంగా వ్యవసాయ శాఖలు ఉన్నా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నా కూడా ప్రజల భాషలో, ప్రజలకు తెలిసిన పద్ధతులలో, ప్రజలకు చేరువగా సమాచారాన్ని ఇప్పుడు ఉండేటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని రైతాంగానికి దాన్ని చాలా సులువుగా వాళ్ళలోకి తీసుకుపోగలిగితే అది గొప్ప సహాయం కింద మనం చూడవచ్చు. అది సరిగ్గా ఇవాళ తెలుగు రైతు బడి చేస్తున్నటువంటి కృషి. వారి కృషిని నేను మనసారా అభినందిస్తున్నా. ఈరోజు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇటు తెలంగాణ నుంచి కానీ దాదాపు అన్ని జిల్లాల నుంచి రైతులు స్వచ్ఛందంగా ఇక్కడికి తరలి వచ్చినారు. వేల మంది రైతులు. నా సమాచారం ప్రకారంగా నిన్న ఒక 20 నుంచి 25 వేల మంది రైతులు వచ్చినారని, ఈరోజు కూడా అదే ఫ్లోటింగ్ సాయంత్రం దాకా ఉంటుందని చెప్పి తెలుస్తూ ఉంది. అంటే రైతాంగానికి ఉండేటువంటి ఆ ఉత్సుకత, ఆ జిజ్ఞాస, మేమేదో తెలుసుకోవాలి ఇంకా అనేటువంటి ఆ తపన అయితే ఉందో, ఇక వ్యవసాయం బతకడానికి అది మూలాధారం, వ్యవసాయం వర్ధిల్లడానికి అది మూలాధారం. ఆ జిజ్ఞాస, ఆ ఉత్సుకత లేకపోతే ఈ సాగు రంగం ముందలికి పోదు. అంటే ఎవరికి నమ్మకం ఉన్నా లేకున్నా ఇవాళ రైతులకు మాత్రం పరిపూర్ణమైనటువంటి నమ్మకం వ్యవసాయం మీద ఉంది అనడానికి ఇవాళ అద్భుతంగా విజయవంతమవుతున్నటువంటి అగ్రి షో, ఇందులో పాల్గొంటున్నటువంటి రైతుల యొక్క భారీ సంఖ్యను చూస్తే అర్థమవుతోంది. కాబట్టి ఇది ఏమాత్రం విస్మరణకు గురికాకుండా ఈ రంగాన్ని ఏ ప్రభుత్వాలున్నా ఇచ్చిన మాట ప్రకారంగా ఇంకా అవసరమైతే రైతు అనేటువంటి వాడికి, అదేవిధంగా వ్యవసాయం చేసేటువంటి వ్యక్తికి ఎంత చేసినా తక్కువే, ఎన్ని రూపాలలో చేసినా తక్కువే. ఎందుకంటే అది జాతి సంపద, ప్రపంచ మానవాళికి ఆహారాన్ని ఇచ్చేటువంటి ఒక ప్రధాన సోర్సు. కాబట్టి దాన్ని ఎంత బలోపేతం చేస్తే ఈ సమాజాన్ని బలోపేతం చేసినట్లే. కేవలం ఒక రైతు వ్యక్తిగా బతకడం మాత్రమే కాదు, ఈ లోకాన్ని బతికించడం. అంత ఉదాత్తంగా ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ రైతుల్ని వంచడానికి మాత్రం ఎవరు పూనుకోవద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఇంత పెద్ద కార్యక్రమం రాజేందర్ రెడ్డి గారు ఓ రోజు వచ్చి చెప్పారు, నన్ను అన్న మంత్రి గారిని కల్పించమంటే కల్పించినాం. ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాజేందర్ అన్న మీడియాలో ఉన్నప్పుడు నిజంగా మితభాషి, తను ఇలాంటి కార్యక్రమం రెగ్యులర్ యూట్యూబ్లో చూస్తాం మేము. కానీ ఇంత మంచి కార్యక్రమాన్ని పట్టణంలో చేసినందుకు వరకు చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రైతులు అత్యాధునిక వ్యవసాయం ఎలా చేయాలో కొన్ని మెలకువలు తెలుసుకుంటున్నారు. అలానే చాలామంది కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చారు, వారందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే రాజేంద్ర నమ్మ ఇక్కడికి వచ్చారు. చాలామంది రైతులు కూడా నాకు తెలిసి సుమారు 30 నుంచి 40 వేల మంది రైతులు కూడా విజిట్ చేశారు. ఇలాంటి కార్యక్రమం చేసి వారికి ఎప్పుడు తోడ్పడి ఉంటామని కోరుకుంటున్నాం.
నల్లగొండలో ఈరోజు రైతు బడి ఆధ్వర్యంలో రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అగ్రిషో నిర్వహించడం జరిగింది. జిల్లాకే ఇది జిల్లా రైతాంగానికే కాదు, తెలంగాణ ప్రాంత రైతాంగానికి మొత్తం ఒక దిక్సూచిగా ఈరోజు ఈ రైతుబడి కార్యక్రమం, ఈ పెద్ద అగ్రిషో ఒక దిక్సూచిగా కొనసాగుతూ ఉంది. రైతులందరూ స్వచ్ఛందంగా నిన్న ఈరోజు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న రాజేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి రైతుబడికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా గొప్పది వ్యవసాయ రంగం, చాలా మంచి భవిష్యత్తు ఉంది ఖచ్చితంగా కష్టపడే వాళ్ళకు. చూద్దాం చేద్దాం అనుకుంటే కాలం అయిపోతుంది తప్ప ఫలితాలు రావు. చేసుకుంటూ పోతూనే పనులు పూర్తవుతుంటాయి. అలాగే వ్యవసాయం కూడా దూరంగా ఉండి చూస్తే అందంగానే కనబడుతుంది, దగ్గరికి వెళ్ళి చేస్తేనే దాని కష్టం ఏందో లోతేందో తెలుస్తుంది.
రైతుబడి వీడియోలో చూసిన వాళ్ళు కూడా చాలామంది మేము మోటివేట్ అవుతున్నాం అంటారు. మోటివేట్ చేయడం మా ఉద్దేశం కాదండి, ఇన్ఫామ్ చేయడమే మా ఉద్దేశం. సమాచారం ఇవ్వడం మాత్రమే మా ఉద్దేశం. వీడియోలో ఎక్కడ కూడా మ్యూజిక్ వేయము, ఎందుకంటే ఎమోషనల్ అయ్యి వ్యవసాయంలోకి వస్తారు రావద్దని. అందుకనే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాం. ఇది నల్గొండ జిల్లా నుంచి మొదలుపెట్టాం, ఎందుకంటే లోటుపాట్లు ఏమైనా ఉన్నా, ఈ ఏర్పాట్లలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడ చాలామంది మిత్రులు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పరిచయస్తులు ఉన్నారు కాబట్టి కార్యక్రమాన్ని సజావుగా చేసుకోవచ్చు అన్న ఆ ఆలోచనతోటి ఇక్కడ చేశాము. ఇక్కడ ఆదర్శవంతమైన రైతులు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో చాలామంది ఉన్నారు. ఇక్కడ నుంచే రైతుబడి మొదలైంది, ఇక్కడ నుంచే రైతుబడి అగ్రిషో కూడా మొదలైంది. రైతుబడిలో చాలామంది ఆదర్శవంతమైన రైతుల అనుభవాలను చూపించి వాటన్నింటినీ సుదూర ప్రాంతాల నుంచి మీరందరూ ఎంతోమంది చూసి రైతుబడిని ఈరోజు ఈ స్థాయికి తీసుకొస్తేనే, అంటే దేశంలోనే అత్యుత్తమ వ్యవసాయ డిజిటల్ మీడియా సంస్థల్లో మనదొకటిగా నిలిచింది.